రాష్ట్ర ముఖ్యమంత్రి అమలు కానీ హామీలిచ్చి ఆటో కార్మికుల ఓట్లు దండుకున్నారని ఆటో కార్మికులకు వండదండగా నిలుస్తామని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు భారత రాష్ట్ర సమితి కార్మిక విభాగం ఆటో యూనియన్ కార్మికులు ప్రభుత్వం తమకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి వినతి పత్రం సమర్పించి కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించాలని వేడుకున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆటో యూనియన్ కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తానని ప్రతి కార్మికునికి సంవత్సరానికి పన్నెండు వేలు రూపాయలు అందిస్తానని పిల్లల చదువుల కోసం ప్రత్యేక స్కీంల ద్వారా ఉన్నత విద్య కల్పిస్తామని ఇండ్లు కార్మికులకు వింటి స్థలాలు కేటాయించి ఇందిరమ్మ ఇళ్లు కట్టించి ఇస్తామని హామీలు ఇచ్చి గాలికి వదిలేశారు అని దుయ్యబట్టారు ఇచ్చిన హామీలు నెరవేర్చేలేని ప్రభుత్వం ఫ్రీ బస్సులు పెట్టి తమ బతుకులు బజారు పాలు చేశారని వాపోయారు

बस आपको तो हमारे भी थोड़ा प्रॉब्लम रखना साहब बोलते बोले सब इंश्योरेंस हमारे फिटनेस वगैरह सब है पोल्यूशन की गाड़ी इधर नहीं आती आए तो वो भी रख लेते सब थोड़े लॉन्ग अगर दूसरे गाँव में आगे पॉल्यूशन इंश्योरेंस रहे तो आठ आठ दस हज़ार बारह हज़ार रहता उसके पैसे हमारी एक महीने की कमाई रहती है हमें नहीं ले साहब वो एक रहे तो देख के छोड़ दो सब हमारे को एक हमें नहीं कर ले चल सब उसके वो रहे तो भी बहुत फ़ायदा हमारे हमारी कमाई कमजोरी के हिसाब से नहीं कर साहब